Hi hello friends, welcome back to our channel. మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేసేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. సండే వ్లాగ్ అందరి ఇళ్ళలో chicken, mutton, fishes, prawns, crabs అవన్నీ ఉంటాయి. సామాన్యంగా మా ఇంట్లో అయితే చికెన్ అనమాట. ఇప్పుడు చికెన్కి చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకుంటున్నాను, అలాగే టుడే వ్లాగ్ అంతా కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ప్రజెంట్ అయితే పాపకి మార్నింగ్ లేవగానే పాలు అయితే ఇచ్చేసాను అనమాట. పాలు తాగేసిన తర్వాత మా అత్తగారి ఇంటికి వెళ్ళింది. సండే కదా, వాళ్ళు కూడా ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇంకా పాప అయితే వెళ్ళింది, మళ్ళీ వచ్చింది, మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతాను అనేసి ఏడ్చింది అనమాట. అందుకే పంపించాను. ఇప్పుడైతే రైస్ అయితే వండేసాను, అంట్లో అవన్నీ తోమేశాను, చక్కగా పని మొత్తం అయిపోయింది. కానీ కర్రీ ఒకటే ఉంది, కర్రీ కూడా చేసేయాలి. కానీ ఏంటంటే కొంచెం ఫ్రెష్ అప్ అయిన తర్వాత కర్రీ అయితే తర్వాత చేస్తాను అనమాట. చూస్తూ ఉండండి.
ఇంకోటి ఐబ్రోస్ మంత్లీ టూ టైమ్స్ చేయించుకునే వాళ్ళకి ఒక టిప్ అయితే చెప్పేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఐబ్రోస్ ఒక హెయిర్కి అయితే నేను తీసుకున్నాను, రిమూవ్ చేసుకున్న ఎక్స్ట్రా హెయిర్ ఇంకో హెయిర్కి ఉందన్నమాట. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా కటర్, అది బ్యూటీ పార్లర్లో థర్టీ రూపీస్ అలా ఉంటుంది. అది ఒకసారి కొనుక్కుంటే సరిపోతుంది. ఇలా ఎక్స్ట్రా హెయిర్ ఏమైనా ఉంటే తీసేసేయచ్చు. ఇంకా నేనైతే ఇలా ఎక్స్ట్రా హెయిర్ తీసిన తర్వాత ఫ్రెష్ అప్ అయితే అయిపోయినాయి. చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుందో. ఇప్పుడు అచ్చం ఐబ్రోస్ చేసినట్టే ఉంది కదా, కానీ చాలా జాగ్రత్తగా తీ తీసుకోవాలి మనం. సో ఇదనమాట. ఇంకా లంచ్కి వచ్చేసి ఎగ్ పరుటు పచ్చడి, కాలీఫ్లవర్ పచ్చడి అనమాట తినేస్తున్నాను. చికెన్ కర్రీ ఈవినింగ్ వండుదామని తినేస్తున్నాను అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫైవ్ ట్వంటీ అవుతుంది అనమాట. ఫైవ్ ట్వంటీకి అది ఇందాకైతే పాప త్రీ థర్టీకి అలా వచ్చేసింది. పాప మా అత్తగారి దగ్గర నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా పడుకుని పోయిందనమాట. కొంచెం అయితే జలుబు అయితే చేసేసింది పాపకి, ఇంకా పడుకుంది అలాగనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా చికెన్ కర్రీ అయితే నేనైతే మార్నింగ్ చేయలేదు ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను చేస్తాను, చూస్తూ ఉండండి. మార్నింగ్ అయితే నేను ఎగ్ అయితే పొరటు వేసేసుకొని తినేసాను అనమాట. ఇప్పుడైతే ఇంకా టీ తాగేసిన తర్వాత టీ తాగుతుంది అనమాట. టీ తాగిన తర్వాత ఇంకా నెక్స్ట్ చికెన్ కర్రీ అయితే స్టార్ట్ చేసేస్తాను. ఎందుకు చికెన్ కర్రీ తొందరగా స్టార్ట్ చేస్తాను అంటే అంటే ఈవినింగ్ డిన్నర్కి పాప ఏమైనా తినాలి అనుకుంటే తింటారు కదా, అందుకని ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేసేసి వండేస్తే కొంచెం పాప తినేటప్పటికి రెడీ అయిపోతుంది, అలాగే పాప కూడా తింటుంది అనేసి చూస్తూ ఉండండి. చికెన్ అయితే రెడీ చేస్తాను ఫ్రెండ్స్, చికెన్ రెడీ చేస్తాను. ఇంకా ఉల్లిపాయలు కట్ చేసేసాను, బాండి పెట్టేసుకున్నాను అనమాట. ఇవి వేసేసుకొని ఇంకా చూస్తూ ఉండండి. ఇంకా ఆయిల్ అయితే వేసేస్తాను. బాండి బుడ్డదైతే వండనవ్వట్లేదు ఫ్రెండ్స్, అస్సలు వండనవ్వట్లేదు, ఎత్తుకో ఎత్తుకో అంటుంది. ఇంకా రైస్ అయితే పెట్టేసాను అనమాట. ఇదిగోండి రైస్ పెట్టేసాను, ఇంకా ఉల్లిపాయ ఆనియన్స్ అయితే వేసాను అనమాట, వేపుతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను అనమాట. లో ఫ్లేమ్లో మగ్గనిస్తాను అనమాట. ఫస్ట్ ఆనియన్స్ వేసేసిన తర్వాత చికెన్ అయితే వేస్తాను. చికెన్ వేసి ఒక టెన్ మినిట్స్ మగ్గనిచ్చాను. వాటర్ అంతా మగ్గనిచ్చిన తర్వాత ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాను అనమాట. వేసేసుకున్న తర్వాత ఇలా కొంచెం సేపు మగ్గనివ్వాలి, అప్పుడే వాటర్ అయితే వేసేసుకోకూడదు. మగ్గనిచ్చిన తర్వాత కొంచెం వాటర్ వేసుకున్నాం. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా చికెన్ కర్రీ అయితే అయిపో అయిపో వస్తుంది ఆల్మోస్ట్. పాపకు కూడా ఇదిగోండి. ఈ లోపు నేను ఏం చేశానంటే పుదీనా పుదీనా ఉంది, పుదీనా ఆల్రెడీ వేస్ట్ అయిపోతుంది మనం అలా పెట్టినా కానీ. పుదీనా మొత్తం ఆకైతే తుంచేస్తున్నాను. తుంచేసేసి ఈ బాక్స్లో స్టోర్ చేస్తాను అనమాట. రేపు మార్నింగ్ పుదీనా రైస్ అయితే చేస్తాను, వాష్ చేయకుండా పెట్టేస్తాను అనమాట. రేపు మార్నింగ్ వాష్ చేసి అప్పుడు పుదీనా రైస్ అయితే చేస్తాను. ఇంకా తీయాల్సి తీయాల్సి ఉంటుంది. మా పాప నేనైతే కూర్చొని ఇలా తీస్తున్నాం అనమాట. కాబట్టి ఇప్పుడైతే నేనైతే ఇవన్నీ క్లీన్ చేసేసి నెక్స్ట్ వచ్చేసి పాపకైతే మాస్క్ అయితే పెట్టేస్తాను అనమాట. ఆవిరి పట్టాలి, ఆవిరి పట్టేసి కొంచెం ఏమైనా మందులు ఉంటే మందులు కూడా వేయాలి, కొంచెం జలుబు చేసింది కాబట్టి. తర్వాత నెక్స్ట్ రైస్ అయితే తినేస్తుంది పాప, చికెన్ కర్రీ తింటుంది, అది కూడా నేను చూపిస్తాను అనమాట. వీడియో తీస్తా, చూస్తూ ఉండండి.
మూవీ ఆఫర్ నువ్వు వచ్చి తేజ నువ్వు మా సినిమాలో చేయాలి అని చెప్పి ఫిఫ్టీన్ మూవీ ఛాన్సెస్ వచ్చినాయి సార్ నాకు. ఓకే. అండ్.
హాయ్ అండి, మా పాపకైతే నెబులైజర్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. పాపకి కొంచెం లైట్గా జలుబు అయితే వచ్చేసింది, కూల్గా ఉంది కదా, చాలా క్లైమేట్ అయితే కూల్గా ఉంది, అందుకనే ఇంకా నెబులైజర్ అయితే పెడుతున్నాను అనమాట. ఈ నెబులైజర్ వచ్చేసి ఇదిగోండి కంట్రోల్ డి, ఇది నెబులైజర్. ఇది వచ్చేసి థౌసండ్ రూపీస్ అనమాట. ఆన్లైన్లో బుక్ చేసాము, one year one and half year అయిపోతుంది బుక్ చేసి కూడా, ఇప్పటికి యూజ్ అవుతుంది అనమాట. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కంపల్సరీ మిషన్ అయితే ఉంచితే బెటర్ అనమాట. లిక్విడ్స్ అయితే ఏం యూస్ చేస్తున్నానంటే ఇదిగోండి లిక్విడ్స్ నేమ్స్ కనిపిస్తాయి నాకు తెలిసి. ఈ లిక్విడ్ వేస్తాను, నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో, కనిపిస్తుంది ఫొటోస్. నేను పెట్టుకుంటాను, నువ్వు పెట్టుకో పెట్టుకో. సో నువ్వు పెట్టుకో ఒకసారి. లిక్విడ్స్ అయితే ఇవి అయితే ఇవైతే నేను వేస్తాను అనమాట. ఇది వచ్చేసి ఒకటేమో దగ్గుకి, ఒకటేమో జలు జలుబుకి, రెండు యూజ్ అవుతాయి అనమాట. టూ అంటే రెండు పూటలు పెడితే సరిపోతుంది, పొద్దున్న సాయంత్రం. పెట్టుకో పెట్టుకో. సో ఇంకా ఇదండి.